అందరికీ నమస్తే అండి. సో ఇది యాక్చువల్గా వర్క్ సారీ అనమాట. నాదైతే కాదు, మా పాపది. తనకి కాలేజ్లో ఒక ప్రోగ్రామ్ ఉందంటే దానికోసం తను తీసుకుంది. సో నేనైతే అన్నీ నార్మల్గా షాప్కి వెళ్ళి తీసుకుంటాను, ఎందుకంటే <laughs> అలా అలవాటు పడిపోతాం కాబట్టి. కానీ ఇప్పుడు పిల్లలంటే కొంచెం మోడర్న్ పిల్లలు కదా. సో వాళ్ళు ఏంటంటే ఏవేవో వెబ్సైట్లు ఏవో ఉంటాయి కదా, నాకైతే అందు మీద అంత ఐడియా లేదండి. సో దానిలో తీసుకున్న సారీ సారీ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే. అలాగే ఈ సారీస్కి ఫాల్స్ కూడా మనం ఆప్షన్ పెడితే వాళ్ళే వేసి ఇచ్చేస్తారంట. సో అలా పెట్టుకుందనమాట తను. అలా పెట్టుకుంటే ఫాల్ కూడా వాళ్ళే వేసి ఇచ్చారు మనకి. ఒక రకంగా ఫాల్ వాళ్ళు వేయడమే మంచిదని కూడా నాకు అనిపించింది, ఎందుకంటే అది నేను హ్యాండ్తో స్టిచ్ చేయాలన్నమాట. మా బ్లౌజ్ కూడా మ్యాక్సిమం చాలా వరకు హ్యాండ్తోనే స్టిచ్ చేయవలసి వచ్చింది, ఎందుకంటే ఎటు చూసినా వర్కే కనిపిస్తుంది. సారీ కంటే బార్డర్ ఒకటే కనిపిస్తుంది, కానీ ఫాల్ అంటే బార్డర్ మీద వేస్తాం కదా. సో అదొకటండి. ఇంకోటి ఏంటంటే దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్కి మాత్రం కొంచెం హెవీ వర్క్ వచ్చింది. ఫ్రంట్ అయితే ఏం వర్క్ రాలేదు, బ్యాక్ మాత్రం కొంచెం హెవీగానే వచ్చిందండి వర్క్. అదే మనకి హాఫ్ బీడ్స్ అంటాం కదా, నేనైతే ఒకప్పుడు దీంతో వర్క్ చేసేదాన్ని హాఫ్ బీడ్స్తో. బట్ అంటే మా పిల్లలు చిన్నప్పుడు అయితే నేను చేసేదాన్ని, కానీ ఇప్పుడు చేయలేకైతే నేను చేయట్లేదు. కానీ ఏదో సింపుల్ సింపుల్గా చేస్తున్నాను, ఎక్కువైతే చేయట్లేదు. సో చూసారు కదండి, దీనికి నెక్ అయితే ఇలా ఇచ్చారు. ఫ్రంట్కి అయితే ఏం ఇవ్వలేదు, ఓన్లీ బ్యాక్ ఇచ్చారు. మరి ఒకవేళ బ్యా ఫ్రంట్ ఇది వేసుకొని బ్యాక్ ప్లెయిన్ కూడా వేసుకుంటారేమో నాకు తెలీదు. నేనైతే మాత్రం అంటే తను మా పాప ఏం చెప్పిందంటే తనకి బ్యాకే వేయమని చెప్పింది. సో నేనైతే బ్యాకే వేసాను. హ్యాండ్ ఇది ఇచ్చారనమాట. అంటే కొంచెం హ్యాండ్ ఎల్బో హ్యాండ్ మనకి కొంచెం లాంగ్ హ్యాండ్ వచ్చేలాగా వాళ్ళు ఇచ్చారు. బట్ నేనైతే అంత కుట్టలేదు, తనకి షార్ట్ హ్యాండ్ కావాలంటే మళ్ళీ షార్ట్ హ్యాండ్ కుట్టాను. ఏంటంటే వర్క్ ఉంది కదమ్మా, అంత మనీ కూడా ఎక్కువ పెట్టి కొన్నావు, మళ్ళీ వర్క్ తీసిరు ఎందుకంటే మరి వాళ్ళ ఫ్యాషన్ కదా. అంటే తనకు ఆ హ్యాండ్ అంత చిన్నది ఉంటేనే బాగుంటుంది. చిన్నదంటే మరీ మినీ కాదు, జస్ట్ నార్మల్గా మీకు చూపిస్తాను. సో దీనికి ఏంటంటే అండి, ఓన్లీ బ్యాక్ నెక్ మాత్రమే ఎలా కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ అంతా మామూలుగా మనం బ్లౌజెస్కి ఏదైతే చేస్తామో అదే. కానీ నార్మల్గా ఇప్పుడు మన బ్లౌజ్ అనుకోండి, మన బ్లౌజ్ ఎంత అయితే పొడవు కావాలనుకుంటున్నాం అంత పొడవు పెట్టుకుంటాం. ఫిఫ్టీన్ అయితే ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే fifteen and half, fourteen and half అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్. కానీ మనకి ఇలా బ్లౌజెస్ వచ్చినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఈ బ్లౌజ్ మీద వర్క్ మనం చూసుకోవాలి. వర్క్ చూసుకొని దాని పొడవు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. చూసుకుంటే దగ్గర దగ్గర ఇది పదహారు పదహారున్నర వరకు కూడా వచ్చింది ఇది. సో నేనైతే అది మొత్తం పెట్టానండి, ఎంతైతే ఉందో అదంతా మొత్తం పెట్టాను. ఎందుకంటే దాన్ని సగం కట్ చేస్తే మనకి వీపు గుచ్చుకుపోతాయి అనమాట లోపలికి చేసినప్పుడు, కింద ముక్కేసినప్పుడు. సో దానికోసం నార్మల్గా అనుకోండి మనం బ్లౌజ్కి ఫస్ట్ రెండున్నర, తర్వాత మూడు లేదా మూడున్నర పెట్టుకొని ఆ చంక రౌండ్ తీసేసి బ్లౌజ్ కట్ చేసేస్తాం. రెండున్నర మూడు అలా మన ఇష్టం ఏదైతే అదే, మూడు మూడున్నర అలాగా. కానీ ఇప్పుడు మనకి ఈ బ్లౌజెస్కి వచ్చినప్పుడు మన దాన్ని బట్టి పెట్టేస్తే మనకి ఇక్కడ వర్క్కి ప్రాబ్లం అయిపోద్ది అనమాట. సో దానికోసం మనం ఏం చేయాలంటే ఇప్పుడు బ్లౌజ్ మనకి బ్యాక్ పార్ట్ ఎలా వచ్చింది కదండి, ఎలా వచ్చిందని కరెక్ట్గా మిడిల్కి మడత పెట్టుకోవాలి. అంటే మనం కటింగ్కి ఎలాగైతే పెట్టుకుంటాం అలా మిడిల్కి మడత పెట్టుకోవాలి. కానీ ఇది బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే నేనైతే భయం భయంగానే కుట్టానండి, ఎందుకంటే costly saris plus work saris ఏదైనా సరే పాడైపోద్ది ప్రాబ్లము.
చూసారా, ఈ నెక్ కింద నెక్ పై నెక్ మొత్తం అంతా ఒకేలా ఉండాలంటే కరెక్ట్గా మిడిల్ వచ్చి రా ఉండాలన్నమాట. అటు ఇటు కాకుండా కరెక్ట్గా మిడిల్ వచ్చేలాగా మధ్యలోకి మడత పెట్టాలి. మడత పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి ఇది నెక్, ఈ రెండు నెక్కలు కింద నెక్ పై నెక్ కూడా ఒకే దాని మీద ఉంటేనే కదా మనకి కరెక్ట్గా మధ్యలో ఉన్నట్టు. సో అలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం టేప్తో కొలుచుకుంటాం. కొలుచుకుంటే ఫస్ట్ నెక్ ఎంత వచ్చిందంటే ఇది మూడున్నర వరకు వచ్చింది. మనం మామూలుగా అయితే రెండున్నర పెడతాను నేను, అది మూడున్నర వచ్చింది. తర్వాత మూడు వచ్చింది. సో మూడు ప్లస్ మూడున్నర ఆరున్నర, మొత్తం ఆరున్నర వచ్చిందన్నమాట. అంటే నెక్ ప్లస్ షోల్డర్ కలిపి ఈ ఆరున్నర తర్వాత ఇది మామూలుగా మనం ఆరు ఆరున్నర పెట్టుకుంటాం కదండి, అదంతా మనం మామూలే, మనం ఏదైతే పెట్టుకుంటాం అదే పెట్టుకుంటాం. సో ఓన్లీ ఈ నెక్ షోల్డర్కి వచ్చేసరికి అలాగే లూజ్ మనది ఎంత అయితే అంత లూజ్ పెట్టుకుంటాం. సో ఇప్పుడు నేను లైనింగ్, ఇదేంటంటే డబల్ లైనింగ్ అండి దీనికి, ఇదంటే కొంచెం పలచగా ఉంటుంది అనమాట క్లాత్. సో దానికోసం లోపల శాటిన్ ఇంకా లోపల కాటన్ అనమాట. సో చూడండి, ఫస్ట్ సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నాను. సిక్స్ అండ్ హాఫ్ పెట్టిన తర్వాత త్రీ అండ్ హాఫ్ నెక్కకి, త్రీ ఏమో భుజానికి. కానీ ఇక్కడ కట్ చేసేయకూడదు, రెండు కట్ చేసేయకూడదు, స్ట్రైట్ అలా లైన్ డ్రా చేసి వదిలేసి తర్వాత మనం సిక్స్ ఇంచెస్, నేను అంటే ఈ బ్లౌజ్కి సిక్సే పెడతాను, ఏ బ్లౌజ్ కన్నా మ్యాక్సిమం మనం సిక్సే పెడతాం, అంటే నా బోట్ నెక్ కాదు నార్మల్ నెక్కకి. సో అలా పెట్టేసి మన మన కొలతల ప్రకారంగా మనం చంక రౌండ్లో అని డ్రా చేసేసుకోవాలి. ఇంక నేను మిగతా అంతా చూపించట్లేదండి, మిగతా చాలా బ్లౌజెస్లో నేను ఆల్రెడీ చూపించాను. సో ఇది ఓన్లీ నెక్ కోసం మాత్రమే చూపిస్తున్నాను అనమాట. సో మనకి కట్ చేసిన తర్వాత మనకి ఇలాగ వస్తుంది. పైన చూసారు కదా, షోల్డరు నెక్ విడివిడిగా తీసేయలేదు, ఎలాగుందని అలా స్ట్రైట్గా ముందు ఉంచాను, ఎందుకంటే మనం దీనికి స్టిచ్ చేసాక కానీ మనం కట్ చేసుకోలేము. సో మనకి ఇది అలా ఇలా వచ్చిందనమాట. ఈ పై మొక్క ఇది ఇది అలాగే శాటిన్ సేమ్ అదే షేప్లో శాటిన్ కూడా తీసుకోవాలి. శాటిన్ అంటే శాటిన్ మధ్యలో ఉంటుంది అనమాట, లోపల వైపు కాటన్ ఉంటుంది, బయట వైపు ఒరిజినల్ క్లాత్ ఉంటుంది. అలా అయితేనే దీనికి లుక్ అండి. అంటే పిల్లలు ఇప్పుడు వేసుకునే వాళ్ళు అలాగే కదా వేసుకుంటారు. అలా నేనంటే ఇలాంటి సారీస్ పెద్దగా వేసుకోను, కానీ మరి ఇప్పుడు పిల్లలకి ఎలా కావాలంటే మనం అలా చేస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనకి హ్యాపీగా ఉంటుంది. ప్లస్ మన పిల్లల్ని మనం కుట్టడం అనేది నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. కొంచెం కష్టపడాలి కానీ నేనైతే చాలా హ్యాపీగానే ఫీల్ అవుతాను. అది కూడా మనకు వరం ఉండాలి, అలా కూడా మనకి అలా రాసిపెట్టి ఉండాలి. మనం మన మన పిల్లల్ని, మన ఆడపిల్లలవి లేదా మనవి మన పిల్లలవి మనం స్టిచ్ చేయాలని మనకు అది కూడా రాసిపెట్టి ఉండాలి. మనకు ఆ ఓపిక ఉండాలి, ఆ ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్. సో ఇది శాటిన్ అండి. శాటిన్ సేమ్ అదే షేపు, మూడు ఒకటే షేప్లో కట్ చేస్తాం. మనకు మెయిన్ ఏంటంటే కొలతలన్నీ మనకి లెక్క లైనింగ్ క్లాతే, ఈ మిగిలినవన్నీ తర్వాత మనం చూస్తాం. సో చూసారు కదా, ఫస్ట్ పైన మన సారీ ఏదైతే ఉందో బ్లౌజు ఒరిజినల్ క్లాత్ వర్క్తో ఉన్నది అది, దాని కింద శాటిను, ఇది ఇది శాటిన్. ఇంకా కాటన్ వేయలేదండి, నేను చెప్తాను కాటన్ ఎందుకు వేయలేదంటే చెప్తాను నేను. సో ముందు అల్పిన్స్ పెట్టుకున్నాను నేను. ఇక్కడ ఒక అల్పిన్, ఇక్కడ ఒక అల్పిన్, ఇక్కడ ఒకటి. అంటే బరువుగా ఉంది. మెయిన్ ఏంటంటే వర్క్ బీడ్స్ వర్క్ కదా, బీడ్ వర్క్ ఎప్పుడు కూడా చాలా బరువుగా ఉంటుంది. ఈ గ్లాస్ బీడ్స్ ఇవి చాలా ఎక్కువ బరువు ఉంటాయి. అంటే మామూలుగా పట్టుకున్నప్పుడు అలా అనిపించదు, కానీ బ్లౌజ్ అంతటికి పట్టుకున్నప్పుడు మాత్రం కొంచెం బరువు అనిపిస్తుంది. సో లాగేయకుండా నేను అలా పెట్టాను అనమాట. ఇది సింగిల్ పాదం పెట్టాలండి. ఇక్కడ సింగిల్ పాదం పెడితే మనకి ఈజీగా అయిపోద్ది. ఎందుకంటే మనం నార్మల్గా రోజు వాడే పాదం అయితే కనుక మనకి ప్రాబ్లం అవుతుంది. సో అందుకని సింగిల్ పాదం పెట్టాలి. సింగిల్ పాదం పెట్టిన తర్వాత కరెక్ట్గా ఏదైతే వర్క్ ఉందో ఆ వర్క్ పక్క నుంచి ఆ సింగిల్ పాదం దేనికంటే వర్క్ పక్కనే కుట్టుపడాలంటే మనం సింగిల్ పాదం పెట్టాలి ఖచ్చితంగా. మనం డబల్ పాదం పెడితే అవ్వదు, ఎందుకంటే డబల్ పాదం రెండు రెండు ఉంటాయి కదా అలాంటివి, అది ఒకటి వర్క్ మీదకి వెళ్ళిపోద్ది. సో కరెక్ట్గా మనం కొంచెం నెమ్మదిగా దీనికి ఒక్కదానికి కొంచెం టైం పడుతుందండి. ఏదైతే ఉందో మనకి వర్క్ పక్కనే సూది పడాలన్నమాట. అందుకే అల్పిన్స్ పెట్టుకుంటే మనకు అంత ప్రాబ్లం అనిపించదు. ఎక్కువ అల్పిన్స్ పెట్టుకోవాలి, కొంచెం టైం పడుతుంది కానీ మరి ఇంకా చిరాకు పడకుండా కొంచెం అల్పిన్స్ ఎక్కువ పెట్టుకుంటే చక్కగా నీట్గా కుట్టేసుకోవచ్చు. పర్లేదులే కుట్టేద్దాం అంటే మాత్రం ఇలాంటివి కొంచెం పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. మీరు బాగా అలవాటైన వాళ్ళైతే ఓకే, కానీ లేదంటే కొంచెం ప్రాబ్లమే. చూసారు కదండి, దాని పక్కనే స్టిచ్ వేసాను. ఆ సింగిల్ పాదం వల్ల మనకు దాని పక్కనే పడుతుంది అనమాట. చూడండి చూపిస్తాను కుట్టు మనకి చూసారా, మీకు కనిపిస్తుంది లైట్ కలర్ కుట్టు చూసారా, ఆ కుట్టు అనమాట. వర్క్ పక్కనే కుట్టు పడాలన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం అల్పిన్స్ అన్ని తీసేసుకోవాలి. అల్పిన్స్ అన్ని తీసేసిన తర్వాత మనకి ఇలాగ వచ్చింది కదా, దీన్ని కరెక్ట్గా ఇలా సెంటర్కి ఈ పై లైను ఈ కింద లైను ఒక దాని మీద ఒకటి పెడితే మనకు కరెక్ట్గా సెంటర్ వస్తుందండి. ఇలా సెంటర్ వచ్చిన తర్వాత ఆ మిడిల్ పార్ట్ ఎక్కడైతే ఉందో నేను రైట్ హ్యాండ్తో పట్టుకున్నాను కదా, దానికి చిన్న కటింగ్ ఇవ్వాలి. అంటే మనకు అది మిడిల్ పార్ట్ అని తెలియడం కోసం కటింగ్ ఇవ్వాలి. సో అలా మిడిల్ పార్ట్ని పెట్టిన తర్వాత ఇప్పుడు లైనింగ్ ఏదైతే ఉందో ఆ లైనింగ్ని కూడా సేమ్ అలాగే మిడిల్ పార్ట్ పెట్టాలి. ఫోల్డ్ చేసి అక్కడ చిన్న కటింగ్ ఇవ్వాలి. అంటే ఈ మిడిల్ పార్ట్ని ఆ మిడిల్ పార్ట్ మీద పెట్టాలన్నమాట, ఈ మధ్య పార్ట్ ఆ మధ్య పార్ట్ మీద. అప్పుడు మనకి ఇంకెక్కడ తేడా రాదు. సో ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇందాక ఎలాగైతే అల్పిన్స్ పెట్టుకున్నాం తీసాం కదండి అల్పిన్స్, మళ్ళీ సేమ్ అదే అల్పిన్స్ మళ్ళీ పెట్టుకోవడమే.
ఓన్లీ నెక్ ఒకటే ఉందనుకోండి, కింద నలిపించి పెట్టక్కర్లేదు, పైన నెక్కకు పెడితే సరిపోద్ది. కానీ మొత్తం కింద వరకు వర్క్ ఉంది కాబట్టి బరువుకి లాగేస్తాయి అనమాట, సాగిపోయినట్టు. సో దానికోసం చూసారు కదా, ఇప్పుడు పైన లైనింగ్, కింద శాటిన్, మధ్యలో ఒరిజినల్ క్లాత్ ఉంది. ఇప్పుడు దీన్ని ఇటువైపు తిప్పుతాం. ఇప్పుడు పైన శాటిన్ క్లాత్ ఉంది, కింద లైనింగ్ క్లాత్ ఉంది, మధ్యలో ఒరిజినల్ క్లాత్ ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఫస్ట్ కుట్టు వేసాం కదండి, అదే కుట్టు మీద జాగ్రత్తగా మళ్ళీ సేమ్ అదే సింగిల్ పాదంతో కుట్టు మీదే, ఇంకో కుట్టు పక్కకి వెళ్ళక్కర్లేదు, కుట్టు మీదే మళ్ళీ సింగిల్ పాదంతో చక్కగా నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది ఒక్కడే టైం పడుతుంది. ఇందాక వేసాం కదా సైడ్నే కుట్టు, అదొకటి, దీనికి అంతే. ఈ రెండే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మిగతా అంతా మామూలే. నాకు తెలిసి ఇది బయట స్టిచ్చింగ్ ఇస్తే కూడా చాలా ఎక్కువ తీసుకుంటారు అనుకుంటాను. ఎందుకంటే అంటే నేనంటే నాయే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి నాకు అంత తెలియదు కాస్ట్లు గట్రా, కానీ ఎక్కువే తీసుకుంటారని ఎవరో అన్నారనమాట. ఎందుకంటే మ్యాక్సిమం చాలా వరకు ఇది ఫస్ట్ ఎక్కువ వర్క్ మిషన్తోనే, కానీ మిగిలిన బ్లౌజ్ అంతా కూడా నేను చేత్తోనే స్టిచ్ చేశాను. ఎందుకంటే నీకు ఎక్కడ కూడా వర్క్ ఖాళీ లేదు, ప్లెయిన్ లేదు ఇంకెక్కడ. ఓన్లీ ఫ్రంట్ పార్ట్స్కి మాత్రమే మామూలుగా మిషన్ మీద స్టిచ్ చేశాను. మిగిలిన హ్యాండ్స్ జాయింట్ కానీ ఇంకా అన్నీ ప్రతిదీ కూడా చేత్తో చేయవలసి వచ్చింది. అందుకనే నాకు దగ్గర దగ్గర త్రీ ఫోర్ అవర్స్ పట్టేసింది. చూసారు కదండి, ఇలాగ సేమ్ కుట్టు వేసాం. కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో ఏదైతే నెక్ పార్ట్ ఉందో ఆ నెక్ పార్ట్ని మరీ ఎడ్జ్ వరకు కాకుండా, ఎక్కడైతే కుట్టేసామో ఆ కుట్టు వరకు కాకుండా జస్ట్ ఒక వన్ ఇంచు ఒక ముప్పావు ఇంచు వదిలేసి మిగిలింది కట్ చేసేయడమే. సో కట్ చేసేస్తే మనకి ఇప్పుడు అల్పిన్స్ మొత్తం తీసేయడమే. ఇప్పుడు మనకి ఏదైతే ఎక్స్ట్రా ఉంచాం కదండి ఒక వన్ ఇంచ్ వరకు, దాన్ని కటింగ్లు ఇచ్చుకోవాలి. ఆ ఎక్కడైతే మనం కుట్టేసామో కుట్టు వరకు కటింగ్ ఇచ్చుకోవాలి. కుట్టు తర్వాత వెళ్ళకూడదు, కుట్టు వరకు మాత్రమే కటింగ్లు ఇచ్చుకోవాలి. అప్పుడు మనం తిప్పేటప్పుడు ఈజీగా తిప్పుకోవచ్చు అనమాట. సో ఇది లైనింగ్ అండి, ఇప్పుడు నేను చూపించేది లైనింగ్. పైది లైనింగ్ని ఈ టైప్ తీసి సేమ్ మళ్ళీ ఆ వర్క్ పక్కనే కుట్టొచ్చేలాగా ఇంకో కుట్టేసుకోవాలి. ఇంకెట్టి పరిస్థితుల్లోనూ మనకు ఓడదు, ప్లస్ ఫిట్టింగ్లా నిలబడుతుంది అనమాట. మనం మరి బకరం అది ఏం వేయలేదు కదా, సో ఇలా వేసేస్తే మనకి చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. సేమ్ మొత్తం అంతా రౌండ్ అలా కుట్టేయాలండి, ఇంకా టైం వేస్ట్ అని నేను చూపించట్లేదు నేను. కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని లోపల వైపు తిప్పేయడమే, అంతే అండి, అయిపోయింది. జస్ట్ ఒక్క హాఫ్ అన్ అవర్ కూర్చుంటే అయిపోద్ది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ వచ్చింది మనకి. ఈ బ్యాక్ పార్ట్ వచ్చిన తర్వాత ఈ మిగిలిందంతా మిషన్తో మళ్ళీ వేసుకొని చూసారా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ చక్కగా నీట్గా వచ్చింది. ఎడ్జ్ వరకు వచ్చింది వర్క్, చూసారా? వర్క్ తర్వాత ఇంకా క్లాత్ లేకుండా ఎడ్జ్ వరకు మనకి వర్క్ వచ్చింది. సో అలా రావాలంటే మనం ఖచ్చితంగా ఏ మోడల్ అయినా సరే ఏ వర్క్ ఉంటే ఎలాగే చేసుకోవాలండి.
సో ఇక్కడ చూసారు కదా, నేను మ్యాక్సిమం చేత్తోనే వేసాను కుట్లు కూడా, ఎందుకంటే వర్క్ ఉంది కాబట్టి చేత్తోనే వేయవలసి వచ్చింది నేను. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇక్కడ వర్క్ లేదు కాబట్టి అక్కడ మళ్ళీ మిషన్తో కొద్దిగా వేసాను. హ్యాండ్స్ మాత్రం కంప్లీట్ వర్క్ కదా, హ్యాండ్స్ మాత్రం మొత్తం అంతా హ్యాండ్ చేత్తోనే వేయవలసి వచ్చింది అది. శారీ అయితే మాత్రం మంచి కలర్ అండి, కలర్ అయితే చాలా మంచి కలరు. బట్ నేను నేను నేనైతే కొంచెం ఇలాంటివి లైట్ కలర్, మరీ లైట్ కలర్ వేయలేండి, కొంచెం అంటే మన కలర్ బట్టి మనం వేసుకోవాలన్నట్టుగా నేను వేయను. ఇగో చూసారు కదా, ఇది హ్యాండ్ హ్యాండ్ కూడా సేమ్ ఫుల్ వర్క్ వల్ల ఓన్లీ కింద జాయింట్ మాత్రమే మిషన్తో వేసాను నేను. ఆ తర్వాత మిగతా అంతా చేత్తోనే వేసాను. సో ఫస్ట్ ఆల్రెడీ చూపించిన సారీ ఇదండి. ఇప్పుడు బ్లౌజు మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయింది. ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే నేను చూపించాలని నేను ఈ వీడియో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కాకపోతే నెక్ ఏంటంటే వాళ్ళు ఎంత నెక్ ఇస్తే మనం అంత నెక్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. నార్మల్గా అయితే కొంచెం డీప్ నెక్ పెడతాను కొంచెం, కానీ ఏంటంటే అప్పుడప్పుడు ఫంక్షన్లప్పుడు పట్టుకు పట్టుకునేదే కాబట్టి మిగతానే డ్రెస్సులు చూడిదార్లు ఇవే కదా, జీన్సులు. అయితే ఇది హ్యాండ్కి కూడా మనకి హెమ్మింగ్కి అయితే ఇంక పెద్ద పనే ఉండదు. జస్ట్ ఆ లైనింగ్ బయటకు వచ్చేయకుండా చిన్న టాకా అయితే జస్ట్ ఒక టాకా అయితే వేసాను నేను. ఇదంతా కూడా హ్యాండ్తోనే స్టిచ్ చేశానండి. నార్మల్గా మనం నీడిల్ వేసుకొని గట్టి కుట్టు అంటాం కదా, అలా గట్టి కుట్టు రెండు సార్లు వేసాను అనమాట. సో బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా ఇంకా ఇందులో లైట్ కొంచెం ఇంకా అలా బాగా లైట్ కలర్ కనిపిస్తుంది కనిపిస్తుంది బట్ కొంచెం డార్క్ అంతే, పెద్ద తేడా ఏం కాదు కానీ కొంచెం డార్క్ అంతే సారీ. కానీ నేను లైటింగ్ ఎలా పెట్టినా సరే కలర్ అలాగే కనిపిస్తుంది. ఇంకంటే నేను అంతవరకు ఇంక వీడియో తీయగలిగాను. Thank you.